హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదైనా స్నాక్ చేయాలంటే, అలాగే టీ టైంలో తినడానికి కూడా టేస్టీగా ఉండే స్నాక్ రెసిపీ మసాలా వడలండి. మనము బండి మీద కొంటూ ఉంటాం కదా, అదే టేస్ట్తో రావాలి అంటే ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి 1.5 కప్పు శనగపప్పు వేసుకుంటున్నానండి. పచ్చి శనగపప్పు నేనైతే ఇక్కడ ఒక ముగ్గురికి సరిపోయే క్వాంటిటీలో చేస్తున్నాను. మీరు కావాలంటే మీరు తినే వాళ్ళని బట్టి క్వాంటిటీని పెంచుకోండి. నేను 1.5 కప్పుకు సరిపడా మసాలాలు అన్నీ చూపిస్తున్నాను, కాబట్టి మీరు పెంచుకుంటే వాటిని కూడా పెంచుకోండి. వీటిని ఇప్పుడు 2-3 సార్లు బాగా శుభ్రంగా కడుక్కున్నాక మళ్ళీ పప్పు మునిగే వరకు ఎక్స్ట్రానే నిండగా వాటర్ పోసి పెట్టేసుకోవాలి. ఎందుకంటే పప్పు ఉబ్బుతుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పోసేసి ఒక 2 నుంచి 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక 3 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు పూర్తిగా నానిపోయింది. మనం ఇలా చెయ్యితో నొక్కితే ఈజీగా విరుగుతుందన్నమాట. సో పప్పు పూర్తిగా నానిపోయింది కదా, ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి వాటర్ తీసేసి కడుక్కొని ఒక స్టెయినర్లోకి వేసేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా పోవాలి కాబట్టి ఇలా స్టెయినర్లో వేసేసుకొని ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. 10 నిమిషాల తర్వాత వాటర్ అంతా కంప్లీట్గా పోయి ఉంటుంది కదా, అప్పుడు దీంట్లోంచి ఒక గుప్పెడు పప్పు తీసి ఒక గిన్నెలోకి వేసుకుందాం. చూడండి, ఇలా ఈ మాత్రం తీసుకుంటే సరిపోతుంది. ఇలా పప్పు తీసేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం స్టెయినర్లో ఉన్న పప్పును ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ పెద్ద జార్లో వేసుకుంటున్నానండి, మొత్తం అంతా ఒకేసారి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే చిన్న జార్లో అయినా వేసుకోవచ్చు. ఈ పప్పు మొత్తాన్ని ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా పప్పు మొత్తం వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లంని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి, అలానే వేసుకోకూడదు. ఇలా అల్లం వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 3 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఒక 2 ఎండుమిరపకాయలను ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఎండుమిరపకాయలు లేకపోతే లాస్ట్లో చిల్లీ ఫ్లేక్స్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకున్నానండి. బియ్యం పిండి వేసుకొని ఇప్పుడు దీన్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా చేయొద్దండి, కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. బియ్యం పిండి వేయడం వల్ల ఎక్స్ట్రా క్రిస్పీనెస్తో టేస్ట్ బాగుంటాయి వడలు. బయట బండి మీద చేసేవాళ్ళు సేమ్ అలానే బియ్యం పిండి వేసి చేస్తారండి, అందుకే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్నాక నేను పక్కన పెట్టాను కదా, ఆ పప్పును కూడా జస్ట్ ఒకసారి ఇలా పల్సిచ్చాను. మీకు నచ్చితే వేయండి, లేదంటే డైరెక్ట్గా అలానే పప్పు కూడా వేసేసుకోవచ్చు. నేనైతే లైట్గా ఇలా పల్సిచ్చి వేసుకున్నాను. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందిగా. దీంట్లోకి మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి కరివేపాకును సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, నేను లేదు కాబట్టి వేయలేదు. 2 ఉల్లిపాయలను ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, వీలైనంత సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మ్యాగీ మసాలా వేస్తున్నానండి. మీ దగ్గర పావు బాజీ మసాలా కానీ, మ్యాగీ మసాలా కానీ, చోలే మసాలా కానీ ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ ఏది లేదనుకోండి గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ఈ వడలల్లో మసాలా వేయకపోయినా ఒక టేస్ట్ ఉంటుంది, వేస్తే ఒక టేస్ట్ ఉంటుందండి. మీకు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకొని వాటర్ మాత్రం ఏమాత్రం యాడ్ చేయొద్దండి. ఆనియన్స్లో ఉన్న వాటర్ మనకి ఈ విధంగా చేసుకోవడానికి ఈజీగా వస్తుంది. వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు. చూడండి, మనకు బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని మరీ ఎక్కువ హీట్ కానివ్వద్దు, అలా అని తక్కువ హీట్లో ఉండొద్దండి, మీడియం హీట్లో ఉండాలి. ఇలా కొంచెం పిండి వేస్తే వెంటనే పైకి రావాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా ఉంది కదా. వడలు వేసుకునేటప్పుడు మాత్రం ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి, పైన కలర్ వచ్చేస్తుంది, లోపల అస్సలు ఉడకదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా ఇలా చేయి పైన ఒత్తుకున్నా పర్వాలేదు, మీరు ఒక కవర్ తీసుకొని కవర్ పైన ఒత్తుకున్నా పర్వాలేదండి, బటర్ పేపర్ పైన వేసుకున్నా పర్వాలేదు. ఇలా ఒక్కొక్కటిగా చేసుకొని మనం ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఈ వడల్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం టైం పడుతుందండి వేగడానికి, ఎందుకంటే కొంచెం లావుగా ఉంటాయి, లోపల ఉడకాలి కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఉడికించుకోవాలి. అలా అయితేనే చాలా బాగా వస్తాయి. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వద్దు, వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్లోకి వచ్చాక వీటిని తీసేసి ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ వాయి కూడా అలానే వేసేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్లో ఉందనుకోండి, అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. లో ఫ్లేమ్లో పెట్టి వడలు వేసేసుకోవడమే. మరీ ఎక్కువ హీట్లో ఉన్నప్పుడు వేసేసామనుకోండి, పైన తొందరగా మాడిపోతాయి, లోపల కలర్ రావు. చూడండి, చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది వడలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. సేమ్ మనం బయట బండి మీద తింటే ఎలా ఉంటుందో టేస్ట్ అలానే ఉంటుందండి. వీటిని టమాటా కెచప్తో తింటే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే ఇలానే తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.